ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేయడమే లక్ష్యంగా బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన జనతా వారధి కార్యక్రమంపై ఎడ్లపాడు మండల బీజేపీ కమిటీ సమావేశమైంది. మండల పార్టీ అధ్యక్షులు తులాబందుల సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు మల్లెల శివనాగేశ్వరరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు వరికూటి నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. సమావేశంలో మల్లెల శివనాగేశ్వరరావు మాట్లాడుతూ జనతా వారధి కేవలం ఒక కార్యక్రమం మాత్రమే కాదని, ఇది సామాన్య ప్రజలకు మరియు ప్రభుత్వ అధికారులకు మధ్య ఒక బలమైన అనుసంధానకర్తగా పనిచేస్తుందని తెలిపారు. గ్రామాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న రెవెన్యూ, త్రాగునీరు, రోడ్లు మరియు ఇతర మౌలిక సదుపాయాల సమస్యలను గుర్తించి వాటిని సంబంధిత అధికారుల వద్దకు తీసుకెళ్లి పరిష్కరించేలా కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అట్లా రకరకాల కార్యక్రమాలు, రోజుకు ఒక వినూత్నమైన కార్యక్రమాలతో భారతీయ జనతా పార్టీ ఎదగడానికి ఏదైతే ఉందో దానికోసం ఆయన గట్టిగా కృషి చేస్తూ ఉన్నాడు. ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు గారు పార్టీని ఎదగడానికి ఏ విధంగా కృషి చేస్తున్నారో, ఖచ్చితంగా జిల్లా స్థాయిలో వాళ్ళు కానివ్వండి, మండల స్థాయిలో వాళ్ళు కానివ్వండి, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలైనా కూడా పార్టీ ఆదేశం. ఎందుకంటే మనం పార్టీ ఎదగాల, పార్టీ ఎదిగినప్పుడే మన ద్వారా మన పార్టీ నుంచి ఎవడన్నా పోటీ చేయడానికి ఒక మండల, ఒక వార్డు మెంబర్ గానో, లేకపోతే ఒక జెడ్పీటీసీనో, ఒక ఎంపీటీసీనో మనం పోటీ చేయాలా అంటే కూటమిలో మనం అడగాలి. మనం పొత్తులో భాగంగా ఉన్నాం కాబట్టి మనం అడగాలంటే ఖచ్చితంగా మనం బలం చూపించుకోవాలి. మనం బలం పెరగాలంటే ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తేనే బలం పెరుగుతుంది. లేకపోతే మనం ఏదో చిన్న సమావేశం గదిలో పెట్టుకొని మనం ఎవరికి వాళ్ళు పుస్తకంలో రాసుకొని ఒక పేపర్ ఇచ్చేసి వాట్సాప్ గ్రూపులో పెట్టి గతంలో జరిగినన్ని చూసే ఉంటారు. ఆ టైంలో జరిగినాయి. ఆ విధానాన్ని మనం మార్చుకున్నాం. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షులు ఆయన నెలకి 25 రోజులు ప్రజల్లోనే ఉంటున్నాడు. ఆయన ఇంటి దగ్గర ఉండేది 5 రోజులే. అంటే ఆయన స్థాయిలోనే ఆయన ఏది పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం నెలకు 25 రోజులు పనిచేస్తున్నాడు. ఆయన వచ్చిన దగ్గర నుంచి చూసుకోండి.